గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. సారీ కట్, మళ్ళీ కంటిన్యూ అవుతుందిలే, కంటిన్యూ చేస్తాం. ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈ కుజుడు శుక్రుడు మార్పిడి వలన వారికి ఎలా ఉండబోతుంది ఈ ఒక నలభై రోజుల పాటు, నలభై ఒక్క రోజుల పాటు ఎలా ఉండబోతుంది అంటే కనుక ఒక దీక్ష సాధన అని చెప్పొచ్చు. ఏదైనా వీరికి ముందుగా పరిహారం చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే కనుక వీరికి ఉన్నటువంటి కష్టాలు నష్టాలు ఎలా ఉంటాయి అంటే, మీరు ఏదో కర్మజాలక పెళ్లి చేసుకుని ఉంటారు, వారే మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటారు. ఎక్కడైనా లేనిపోయిన జాబులు చేస్తూ ఉంటారు, వారే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఆడుకునేవారు ఎక్కువ, మిమ్మల్ని బొమ్మను చేసి ఆడుకునేవారు సైతం ఎక్కువ కనిపిస్తున్నారు. కాబట్టి మీరు ఏదైనా సరే చలనం ఉండాలి. కాబట్టి మీకున్న ఇంట్లో సహాయం తీసుకోండి, ఇంట్లో మీకున్న సమస్యని వెల్లడించండి. ఇంట్లో మీకున్న సమస్య చెబితే పరిష్కార మార్గం అనేది అయితే ఖచ్చితంగా చూపించబడుతుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళొచ్చు మీరు. అలానే మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుంచి బయటికి రావడానికి మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ ఇంట్లో వారి యొక్క సహాయం తీసుకుంటే మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అదే కనుక మీకు భార్య నుంచో భర్త నుంచో తోడవటమా, మీకు ఏదైనా ఎఫ్ఐఆర్ చెడు అలవాట్లు చెడు వ్యసనాలు ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మీ నాశనానికి మూలం, నిలువెత్తు నిదర్శనం అని చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుక మీకు ఉండేటువంటి శని భగవాని అశుభ దృష్టి ఒకటే కాకుండా, ఆరోగ్య సమస్యలు ఒకటే కాకుండా, ఇక మళ్ళీ కూడా ఈ కుజుడు శుక్రుడు మారుతున్నారు. వీరిద్దరి వల్ల కూడా మీకు సమస్య అయితే ఏర్పడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీకు అశుభ దృష్టే అని చెప్పొచ్చు. ఓ పక్క శని, ఓ పక్క రవి, ఓ పక్క బుధుడు, అన్ని గ్రహాలు కూడా మీకు ఆపోజిట్ సైన్లో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య ప్రకారంగా, ఆర్థిక ప్రకారంగా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు, మోసం చేయొచ్చు, మిమ్మల్ని బలవంతం చేయొచ్చు, మిమ్మల్ని ఏదైనా చేయొచ్చు. ఏదైనా అంటే హిప్నటైజేషన్ చేయొచ్చు, బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఏదో విధంగా మీ దగ్గర ఉన్నటువంటి వనరులన్నీ కూడా లాగేసే తత్వం కనిపిస్తుంది. కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండాలి ఈ సందర్భంగా అయితేను. ఇది నలభై రోజుల పాటు ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఫిబ్రవరి నెల చివరి వరకు కూడా ఈ యొక్క యోచన కనపడుతుంది. కాబట్టి దీనికి తగ్గటువంటి యోచన అయితే మీరు ఖచ్చితంగా పరిహార మార్గాలు వెతకాలి. పరిహార మార్గాలు చూసుకుంటే కనుక ఈ పరిహార మార్గాలు చేసినట్టు కొంతమేర మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇకపోతే ఎవరైనా సరే పెళ్లి కానటువంటి వారు ఉన్నారంటే పెళ్లి చేసుకోకండి, కొంతకాలం ఆగండి. జూన్ జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా ఆగితే చాలా మంచిది. ఎందుకంటే కనుక ఇప్పుడు మీ దాంట్లో శుక్రుడు అలానే కుజుడు కూడా నీచంలో ఉన్నారని చెప్పొచ్చు. అలానే మీకు దశాంతదశలో బుధునిది కానీ రవిది కానీ అలానే శని కానీ దశాంతదశలు నడుస్తున్నాయి అంటే కనుక ఇక మీకు ఎవ్వడు పట్టుకోలేడు, ఎవ్వడు మిమ్మల్ని బాగు చేయలేడు. కాబట్టి పెళ్లి చేసుకుంటే ఆలోచన ఉంటే సగం మేర మానుకోండి. కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలంటే మార్చి వరకు ఆగండి. కొత్తగా ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఏప్రిల్ వరకు ఆగండి. కొత్తగా ఏదైనా జాబులు జాయిన్ అవ్వాలనుకుంటే ఇమ్మీడియట్లీ జాయిన్ అవ్వండి. జాబ్ ప్రకారంగా ఉరికే కానీ ఇలాంటివి చేయకూడదు. ఇంకా ఏదైనా ఉపశమనం లభ్యపడాలి అనుకుంటే కనుక చిన్న ప్రయోగం ప్రయత్నాలు చేయండి, మీకు కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుంది. ఇకపోతే ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటంటే కనుక ఎక్కడైనా మీకు సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి లేదా నాగపడిగలు మానసదేవి అమ్మవారు ఉంటారా, అక్కడ పంచామృతాభిషేకం మంగళవారం, బుధవారం, ఆదివారం ఈ మూడు వారాలు ఏ వారమైనా చేయండి. మీకు కుజునితో అలానే శుక్రుడితో వచ్చినటువంటి దోషాలన్నీ కూడా మీకు పటాపంచలేకపోతాయి. అలానే గురిగింజలు, చింతగింజలు, తామర గింజలు ఇవన్నీ కూడా తీసుకొని ఎల్లో కలర్ క్లాత్లో కట్టేసి ఎక్కడైనా అడవి తుమ్మ చెట్టు కట్టండి, లేదా మునగ చెట్టు కట్టండి, లేదా మామిడి చెట్టు కట్టండి, సపోటా చెట్టు కట్టండి, లేకపోతే కనుక దానిమ్మ చెట్టు కట్టండి, లేదా నిమ్మ చెట్టు కట్టండి. అలా కట్టడం ద్వారా మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, గ్రహరీత్య దోషాలు అన్నీ కూడా ఇలా చిటికలో పటాపంచలేకపోతాయి. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకుంటే మీకోసం అదృష్టవంతులు అవ్వచ్చు. దాంతోపాటు ఈ యొక్క ఏ సమయంలో కట్టాలి, ఏ రోజు కట్టాలి అనుకుంటే గురువారం రోజు కట్టండి, ఉదయం సమయంలో కట్టండి ముడుపు. ఇది ఎల్లో కలర్ క్లాత్ కడితే చాలా మంచిది. దాంతో పసుపు కొమ్ములు కూడా రెండు వేసి కట్టండి. అలానే జీడిపప్పు కూడా రెండు వేసి కట్టండి. పదకొండు రూపాయలు డబ్బులు కూడా వేయండి, ఒక్కలు వేయండి. అందులో మీకు ఇవన్నీ పటికి కూడా వేసి కట్టితే కూడా చాలా మంచి జరుగుతుంది మీకు. అలానే ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆ పరిహారం ఏమిటి అంటే కనుక కందులు ఒక కిలో పావు, గోధుమలు ఒక కిలో పావు, ఎర్రని అంటే రాగి కలరు, రాగి రాగి లోహం కలిగినటువంటి చెమ్ము, పాత్ర లేదా గ్లాసు, ప్లేటు ఏదైనా సరే ఇవన్నీ కూడా కలగలిపి ఎక్కడైనా దానిమ్మ పళ్ళు ఒక ఐదు ఆరుగురు ఒక ఐదు ఆరు దానిమ్మ పళ్ళు కూడా కలిపేసి ఎక్కడైనా బ్రాహ్మణోత్తమునికి కానీ గురువు గారికి కానీ దానం ఇస్తే చాలా మంచిది. అలా తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఏదైనా గ్రహ నవగ్రహాల మీద పెట్టి ఉంచితే కనుక సరిపోతుంది. అలాంటి దానం చేయడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలు, పితృదోషాలు అన్నీ కూడా మీకు తొలగేలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పరిహారం అయితే మీకోసం. అలానే రావి చెట్టు పౌడరు, అలానే రేవి చెట్టు పౌడరు లేదా రావి చెట్టు ఆకు, రేవి చెట్టు ఆకు, రేవి అంటే రేగి పళ్ళు ఉంటాయి కదా, దాని చెట్టు ఆకు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో వేసుకుని కాచుకొని ఆ నీటితో స్నానం చేయడం ద్వారా మనకున్నటువంటి పితృదోషాలే కాదండి, నరఘోష, నరదిష్టి, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇవన్నీ కూడా కొంతమేర ఉపశమనం లభ్యపడతాయి. ఆర్థిక పరంగానే కాకుండా పెళ్లి కాని వారికి పెళ్ళి అయ్యేటువంటి యోచన కూడా లభ్యపడుతుంది. కాబట్టి ఈ మార ప్రయోగం చేసుకొని, ఈ మార పరిహారం చేసుకుని కొంతమేర ఉపశమనం పొందేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ రాశి వారి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టవంతులు అవ్వచ్చు. అది ఎలాగంటే, ఎక్కడైనా మీకు మారేడు, నేరేడు, దానిమ్మ, సీతాఫల్, మునగ, పప్పాయ్, సపోటా ఈ చెట్లలో ఏ ఒక్క చెట్టు అయినా సరే మీరు రోడ్డుకి ఇరువైపులా నాటినట్టయితే, ఈ నలభై రోజుల్లో నాటినట్టయితే మరీ మంచిది. అప్పుడు మీకున్నటువంటి దోషాలన్నీ కూడా కొంతమేర మీకు పటాపంచలైపోతాయి. దీనితో పాటు పంచామృత అభిషేకం రావి చెట్టుకి వేప చెట్టు కలిపి చేయండి ఆలయాల్లో, లేదా అరటి చెట్టుకి చేయండి, లేదా సపోటా చెట్టుకి చేయండి, లేదా దానిమ్మ చెట్టుకి చేయండి. దాంతోపాటు మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి రావి చెట్టు దగ్గర గురువారం రోజున. దానితో పాటు పంచామృత అభిషేకం చేయండి శివాలయంలో. దానితో పాటు చెట్టు గురువారం రోజు నాటడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాంతోపాటు గోధుమ పిండి తీసుకొని రొట్టెలు చేసి, ఉప్పు వేయకుండా రొట్టె చేసి మీకున్న సమస్యను దానిపైన రాసి ఎలాంటి దోషం కూడా మీ మీద ఉండకూడదని రాసుకోండి తేనెతో. ఆ రాసినది ఆవుకు తినిపియండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది మంగళవారం, బుధవారం, శనివారం, ఆదివారం ఈ నాలుగు రోజులు ఏ రోజైనా తినిపించవచ్చు. ఇక తూర్పు దిశ ప్రయాణం చాలా ఉత్తమం. అందరికీ కలిసి వచ్చేటువంటి రంగు బ్లాక్ అండ్ వైట్. మీకు కలిసి వచ్చే తిథి సెవెన్ అండ్ ఫైవ్. మీకు కలిసి వచ్చే colour black and white, seven and five lucky number. మీకు కలిసి వచ్చే దిక్కు తూర్పు దిశ మీకు కలిసి వస్తుంది. ఉత్తర దిశ కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ కుజ దోషం తగ్గాలంటే రాహుకేతు పూజ కూడా చేసేయండి, రాహు దోషం కూడా తగ్గుతుంది, కుజుని దోషం తగ్గుతుంది. అలానే నాగపడిగల దగ్గర చలిబిడి సజ్జలు కలిపి వెండి కొబ్బరి కలిపి నైవేద్యం పెట్టండి. ఇందులో లక్ష్మీనరసింహస్వామికి ముడుపు కట్టండి. గురువారం రోజు కట్టి శుక్రవారం, శనివారం రోజు, ఆదివారం రోజైనా ముడుపు కట్టిరండి. ఇంట్లో రెండు రోజులు నిద్ర చేయించి కట్టేస్తే చాలా మంచిది. ఇక మేమే చెడు క్రియలు జరిగితే ఖచ్చితంగా సంప్రదించండి. మీకున్న సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిద్దాం. ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుని అదృష్టవంతులా ఉండగా మనవి. జై శ్రీమన్నారాయణ.